హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? చూడండి అయితే విజయవాడ అన్నమాట. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత అనమాట ఇది. మేమైతే ఒక రూమ్ తీసుకున్నాం, ఆ రూమ్ అనమాట ఇది. చూడండి అసలుకి చాలా బాగుంది. మా ఫ్యామిలీస్ వచ్చేసి మొత్తం సిక్స్ ఫ్యామిలీస్ అనమాట. సిక్స్ ఫ్యామిలీకి ఆ పెద్ద రూమ్ తీసుకున్నాము. చూడండి ఇక్కడ ప్లేస్ కూడా అసలుకి చాలా బాగుంటుంది. వ్యూ మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. ఆ పైన వంతెనలా ఉంది కదా, దాని మీదకి కూడా వెహికల్స్ పోతాయంట.
అన్నా ట్రైన్ పోతే పోన్లే కానీ
కానీ ఇది చూస్తుంటే మొత్తం కళ్ళు తిరుగుతున్నాయి అసలుకి, విచిత్రంగా అనిపిస్తుంది. తెలంగాణ వాళ్ళు ఆంధ్రాకి పోతే ఇట్లనే ఉంటుందేమో. నేనైతే మొత్తం తప్పిపోయినట్టే చేసిన అనమాట. అందులో అయితే చూడండి స్పీడ్ బోట్ అనమాట ఇది. ఇది వచ్చేసి ఐలాండ్ అనమాట. ఐలాండ్ వెళ్ళడానికి ఫస్ట్ మనం ఎక్కాల్సిన బోట్ అనమాట. వెళ్ళడానికి మాత్రమే ఇంకా ఎక్కుతున్నాం. ఆ లోపల డ్రెస్సెస్ ఉంటాయి కదా, ప్రతి ఒక్కరూ ఆ డ్రెస్సెస్ వేసుకోవాలంట, వాటర్ ప్రూఫ్ జాకెట్స్ అనమాట. చూడండి మేమైతే ఐలాండ్ వెళ్ళడానికి ఇదంతా దాటాల్సి వస్తుంది. ఇదంతా దాటి ఐలాండ్కి వెళ్ళాలి. వెళ్ళడానికి మళ్ళా వెళ్ళడానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరిగి రావడానికి ఖచ్చితంగా మనం బోట్ని ఉపయోగించాలి. చూడండి ఇదైతే చాలా పెద్ద బోట్ అనమాట. వాటర్ మొత్తం పోతుంటే కళ్ళు తిరుగుతున్నాయి నాకైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నాను నేనైతే ఇంత పెద్ద వాటర్ని. నాకు ముందుకే స్విమ్మింగ్ కూడా రాదు, నేను ఎప్పుడు అసలుకి ట్రై చేయ కూడా ట్రై చేయలే. ప్రతి ఒక్కరికి స్విమ్మింగ్ రావాలేమో అనిపించింది నాకైతే ఆ క్షణంలో. చూడండి అసలుకి స్విమ్మింగ్ రాని పరిస్థితి అయితే చాలా భయం భయపడుతూ భయపడుతూ కూర్చుంటారు. ఎందుకంటే ఫస్ట్ టైం పోయే వాళ్ళైతే ఖచ్చితంగా భయపడతారు అసలుకి. నేను కూడా చాలా భయపడుకుంటూనే కూర్చున్నా ఫస్ట్. చూడండి ఎన్ని వాటర్ అసలుకి, బై మిస్టేక్లా అసలుకి ఏమన్నా అయితే ఏంది, స్విమ్మింగ్ కూడా రాదు నాకు ఫస్ట్. అందుకే ప్రతి ఒక్కరికి స్విమ్మింగ్ వచ్చి ఉండాలి. మీరు కూడా ఖచ్చితంగా నేర్చుకొని ఉండండి. మగవాళ్ళకైతే ఖచ్చితంగా వస్తుంది, కాకపోతే ఆడవాళ్ళకి అసలుకి రాదు. చాలా మందికి కూడా వస్తుంటుంది, ఆడవాళ్ళకి కూడా చాలా గ్రేట్ అని చెప్పవచ్చు వాళ్ళకైతే. చూడండి ఐలాండ్ వెళ్ళిన తర్వాత అనమాట ఇది. అసలుకి ఎన్ని వాటర్ ఉన్నాయో అసలుకి చూడండి.
కిందికి స్పీడ్ బోర్డు ఇంటికి పోవాలి.
వెనకాల స్పీడ్ వెనకాల మొత్తం స్పీడ్ బోట్సే పోతున్నాయి అసలుకి.
ఆగు.
చూడండి నేను దూరంకేంచి ఆ బోట్స్ని చూస్తుంటే అమ్మో ఇంత భయంకరంగా ఉందా ఇట్లుందా అనిపించింది. కాకపోతే నేను కూడా ఆ స్పీడ్ బోట్స్ అనేటివి ఎక్కిన. చూడండి నెక్స్ట్ వీడియోలో పెడతా, వీడియో మరీ లాంగ్ అవుతుంది.
చూడరా.
చూడండి అసలుకి మేమైతే స్పీ మేము స్పీడ్ బోట్లో ఎక్కడానికి ముందు అనమాట ఈ జాకెట్స్ వేసుకొని ఎక్కాలి. అసలుకి నాకైతే చాలా భయం వేసింది ఫస్ట్ టైం ఎక్కినా కాబట్టి.
ఇది బీచ్ అన్నమాట, బాపట్ల బీచ్. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళినాము. మాకు తెలియదు ఈవినింగ్ టైంలో ఇంకా ఎండ తక్కువ ఉంటుంది. ఆంధ్రాలో చాలా హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది, అసలుకి చాలా ఉబ్బరము. తెల అక్కడ తెలంగాణలోనే ఈజీగా గుర్తుపట్టవచ్చు, ఎందుకంటే వాళ్ళకే ఎక్కువ చెమటలు వస్తుంటాయి, వాళ్ళే ఎక్కువ ఇబ్బందికరంగా ఫీల్ అవుతుంటారు. ఈజీగా గుర్తుపట్టవచ్చు అసలుకి. చూడండి, మేము ఈవినింగ్ టైంలో వెళ్ళేసరికి అక్కడ పోలీసు వాళ్ళందరూ ఇంకా సిక్స్ లోపలనే క్లోజ్ చేస్తారనమాట, అందరినీ పంపిస్తున్నారు. మేము ఆ టైంలో వెళ్ళినాం. ఇంకా చేసేది ఏం లేక మళ్ళీ రూమ్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ డే అనమాట, నెక్స్ట్ డే మార్నింగ్ రావాల్సి వచ్చింది. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రం ఇంకో ఎట్లా ఉందో అసలుకి. అప్పుడు మాత్రము మేము ఓన్లీ సెవెన్ ఓ క్లాక్ కల్లా వచ్చేసినాము. చూడండి, మార్నింగ్ అసలుకి చాలా బాగుండే. మామూలుగా వాటర్లో పోతుంటే చల్లగా ఉంటాయి, వేడిగా ఉంటాయి అని అంటాం కదా, బీచ్లో మాత్రం అసలుకి అట్లా ఏం లేదు, వేడిగా చల్లగా రెండు విధాలుగా వాటర్ వస్తాయి అసలుకి. నేను ఫస్ట్ భయపడుకుంటా భయపడుకుంటా బీచ్లోకి పోయినా. అక్కడ వాటర్ చాలా ఉప్పుగా ఉంటాయి అసలుకి, ఎంత ఉప్పుగా ఉంటాయి వాటర్, ఒక్క చుక్క అసలుకి కంట్లో పడ్డా కూడా కన్ను చాలా మంటలేస్తుంది, అంత ఉప్పుగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదనమాట. నెక్స్ట్ క్లిప్స్ మొత్తం నెక్స్ట్ వీడియోలో పెడతా. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి, ఓకేనా.